Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. రొయ్యలతో రకరకాల వంటలు చేస్తూ ఉంటారు కదా, కానీ పులుసు ఎప్పుడైనా ట్రై చేశారా? అది కూడా ఈరోజు మేము చెప్పే అద్భుతమైన టిప్స్తో ఒక్కసారి పులుసు పెట్టారంటే రొయ్యలకి ఫ్యాన్స్ అయిపోతారనమాట. అస్సలు రొయ్యలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఏ టిప్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఈ స్టైల్లో మీరు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. సో చూడండి, ఫస్ట్ అయితే రొయ్యల్ని కడిగేసుకుంటున్నాము. నరాలు తీసేసుకోవాలన్నమాట రొయ్యల్ని ఒలుచుకునేటప్పుడు. చాలా మందికి తెలియదు అనమాట, నరాలు ఉంచేసేస్తుంటారు. మార్కెట్లో క్లీన్ చేసేసుకుంటే మాత్రం అట్లా వదిలేస్తూ ఉంటారు కొంతమంది. సో ఒకవేళ మార్కెట్లో చేయించుకొస్తే మాత్రం కొంచెం నరాలు అదంతా తీసేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. సో చూడండి, మొత్తం కడిగేసిన తర్వాత నీళ్లు మొత్తం పిండేసి ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాము. సో ఇది ఫస్ట్ టిప్ అనమాట. టిప్ నెంబర్ వన్ ఏంటంటే, రొయ్యల్ని బాండి తీసేసుకొని అస్సలు ఆయిల్ వేయకుండా కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఉప్పు వేసేసుకొని నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో అండ్ నెక్స్ట్ చూడండి, మనము తొందరగా అవ్వడం కోసం చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం అనమాట. అలా చేస్తే తొందరగా నానిపోతుంది. సో చూడండి, తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి అండ్ ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసేసుకొని పెట్టుకున్నాము. ఉల్లిపాయని మాత్రం సన్నగా కట్ చేసుకోండి. సో ఇది టిప్ నెంబర్ టూ అనమాట. మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొన్ని ధనియాలు, చెక్క, నల్ల యాలుక్కాయ అనమాట. నెక్స్ట్ జాజికాయ. జాజికాయ వేయడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట పులుసుకి. నెక్స్ట్ అయితే ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు టీ స్పూన్ల సోంపు, అనాస పువ్వు, ఒక మూడు ఇలాచి అండ్ కొన్ని మిరియాలు అనమాట. వీటన్నిటిని కలిపేసి చక్కగా మసాలా చేసేసుకోవాలి. మనం పౌడర్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం శ్రమ అనుకోకుండా ఈ పౌడర్ మాత్రం మీరు చేసి పెట్టుకున్నారంటే ఏ పులుసులోకైనా మీరు వేసారంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూడండి, మనం అయితే కడాయి తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగా పులుసు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, చక్కగా ఫ్రై అవుతున్నాయి అనమాట. సో ఈ మూమెంట్లో మనం ఏం చేస్తామంటే అల్లం చిన్నులపై పేస్ట్ వేసేసుకొని ఫ్రెష్గా నూరుకుందైతే ఇంకా బాగుంటుంది. చక్కగా దీంతో పాటు పచ్చివాసన మొత్తం పోయేలాగా ఫ్రై చేస్తాము. అండ్ ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, మనము తక్కువ టైంలోనే చింతపండు ఇలా వేడి నీళ్ళల్లో వేసి ఆ గుజ్జు మొత్తం తీసేసేసి ఇలా వేసేసుకొని బాగా కాసేపు కుక్ చేసుకుంటాం అనమాట. చూడండి, నీళ్ళు ఎంత కావాలో మీకు ఎంత థిక్నెస్ కావాలనుకుంటారో మీరు అంత పులుసు వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కొద్దిగా పసుపు అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అనమాట. కారం మీరు చూసుకొని వేసుకోండి మీకు టేస్ట్కి అకార్డింగ్గా. నెక్స్ట్ అయితే కల్లుప్పు వేస్తున్నాము. సో నెక్స్ట్ ఈ పులుసు మొత్తాన్ని బాగా మరిగిన మరగనివ్వాలన్నమాట ఒక రెండు నిమిషాలు. ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, అది చూడండి పులుసు మరుగుతున్న టైంలో వేయాలన్నమాట. సో నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుంటున్నాము, ఒక రెండు టీ స్పూన్లు వేస్తు వేస్తున్నాం అనమాట.
మంచి టేస్ట్ వస్తుంది గైస్. ఇది వేసిన తర్వాత ఎంత మంచి అరోమా వస్తుందంటే ఈ అరోమాకి చుట్టుపక్కల వాళ్ళందరూ మన మనం ఏం చేస్తున్నామని మా దృష్టి మొత్తం మన మీదే ఉంటుందన్నమాట. సో చూడండి, ఇందాక మనము బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా నీళ్ళు ఇంకిపోయేలాగా రొయ్యలు, ఆ రొయ్యల్ని ఈ టైంలో వేసేస్తాం అనమాట. వేసేసి నూనె మొత్తం పైకి తేలే వరకు మనము కుక్ చేసుకోవాలి. చూడండి, నూనె మొత్తం ఆల్రెడీ పైకి తేలేసింది. ఐదు నిమిషాలు పట్టింది అంతే. చూడండి, రొయ్యలు ఎక్కువగా ఉంచుకోండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పులుసు. చూడండి ఎంత చక్కగా ఉడికాయో. ఆల్రెడీ మనం ఇందాకే ఉడికించుకున్నాం కాబట్టి రొయ్యల్ని ఎక్కువసేపు వండాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు ఉడికించినా కూడా మనకి ఏమైపోతుందంటే రబ్బర్ లాగా అయిపోతాయి రొయ్యలు. సో ఈ టిప్ని కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకొక ఐదు నిమిషాల్లో మనం దించేస్తాము పులుసు అనుకున్న టైంలో పచ్చి కొబ్బరి పేస్ట్ మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి మాత్రమే వేయండి, చాలా బాగుంటుంది. ఆ అరోమా కానీ ఆ ఫ్లేవర్ కానీ మంచి థిక్నెస్ కూడా వస్తుందన్నమాట మనకి పులుసుకి. నెక్స్ట్ అయితే కొత్తిమీర తీసుకున్నాము, వాష్ చేసేసుకొని కట్ చేసి ఇంకా లాస్ట్లో ఇంకొక నిమిషం ఉంది అనగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర అనేది మేము ఎక్కువగా వేసుకుంటాము, మీ ఇష్టం. ఇంకా మీకు వద్దనుకుంటే మీరు కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి. అండ్ కొత్తిమీర కూడా ఎక్కువగా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అంతే గైస్, ఇంకేముంది, ఇంకొక నిమిషం ఉంచేసి మనం ఆపేసుకున్నామంటే స్టవ్ మంచిగా రెడీ అయిపోతుంది royyala pulusu. ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ మా మమ్మీ చేసిన స్టైల్లో మీరు కూడా ఒక్కసారి royyala pulusu చేసుకోండి గైస్. చెప్పాను కదా, రొయ్యలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇది వైట్ రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, పులావ్లోకి కానీ దేనిలో కన్నా తినొచ్చు. నన్ను అడిగితే బెస్ట్ చాయిస్ వైట్ రైస్ అనమాట. వేడి వేడి అన్నంలోకి ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.